వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ. మార్షల్ గారు నశించాలి.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఆర్డర్ ఉందండి, జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరే ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
రమన్.
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్ కి ఏం ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ లేదు, స్పీకర్ సార్
మెంబర్స్ కు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
మరి ఎందుకు ఆపుతున్నావు?
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. ఇవి కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం
లైవ్ ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాడు, అది వేరే విషయం.
లాస్ట్ టైం లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉన్నదా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
మాకు కూడా చెప్పాలి.
కాదేమన్నా
మీకెందుకు 5 నిమిషాలు బ్రేక్ అయితే 5 దాకా అవుతుంది, 4 దాకా అవుతుంది. నువ్వెట్లా చెప్తావు 5 నిమిషాలు అయితే?
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిరా చెప్పండి, అదనే చెప్పండి. సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా మాట్లాడద్దని?
హౌస్ నడిచేటప్పుడు మీడియా పాయింట్
ఇంతకు ముందు ఉంది కదా,
అవునండి, మీరు రికార్డ్ లేదు, లైవ్ రికార్డ్ లేదు.
మాట్లాడినాం కదా ఇంతకుముందు.
ఇప్పుడు పోయిన 10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదా.
ఇదివరకు లేదా?
హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు,
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
కదా అంతే.
పెట్టలేదా? అప్పుడు ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా?
రూల్ ఏంది? రూల్
కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ ఎందుకు రూల్ ఎక్కడిది? రూల్ లేదు కదా
ఆర్డర్ కాపీ చూపి, రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
రూల్ వేస్తే మనం కాపీ అసలు ముందు సభ్యులకు చెప్పాలి, ఆడ లోపల సభ్యులకు పంపాలి, నోటీస్ పంపాలి,
మాకు వాళ్ళ అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
చేయాలి కదా.
బాబు. ఉండని మీరెందుకు చేస్తున్నారు?
ఏ
మీరు ఆయన ఎందుకు అంటున్నారు?
ఏందే మీరేందే మరీ ఎక్కువ చేస్తాలేందే, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా?
ఈ ఒక్కసారి
లేదు, మేము మాట్లాడేది, మేము పోయేది పోతాం.
అడిగా తీసుకొని పోతాం.
మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మీకు ఎట్లా ఆర్డర్స్ ఉన్నాయా?
కాదు,
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
ఆర్డర్స్ ఏం
ఉన్నాయి.
మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
ఆర్డర్స్?
ఆటో చూపియండి, చూపియండి.
కాగితం కాదు కానీ ఓవరాల్గా ఏంటంటే సార్, సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు కాబట్టి
పోయిన 10 ఏళ్ళు నడిచిందా లేదా?
లైవ్ ఉండదండి, లైవ్
కాదు, పోయిన 10 ఏళ్ళు, పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా, నడిచిందా లేదా?
సార్ నేను ఇప్పుడు స్పీకర్ సార్ సార్ చెప్పింది
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
బ్రేక్ తో మాకే సంబంధమే, బ్రేక్
బ్రేక్ అయిన తర్వాత ఇచ్చుకోండి, మేము మాట్లాడిపోతాం.
బ్రేక్ కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి, వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముంది అలా?
సరిపోతుంది, ఇంకేముందన్న. పద మనం పోనీ, మనం
అరే మళ్ళీ అట్లే కదా.
స్పీకర్ సార్ అట్లా
మీరు
సోదరా పోనీ మమ్మల్ని.
నేను ఒక పని చేస్తాను సార్.
ఒప్పుకోం ఖచ్చితంగా ఆ డిమాండ్ని, మా డిమాండ్ని చెప్తున్నాం. దానికి ఎదురుగా ఏదైతే అమరవీరుల స్తూపానికి మరియు సెక్రటేరియట్కి మధ్యలో ఉన్న జాగాలో మేము నిర్ణయించిన విధంగా, తెలంగాణ ప్రజలు వాంఛించిన విధంగా ఆ విగ్రహాన్నే పెట్టాలి. ఖచ్చితంగా దాన్ని విరమించుకోవాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఇవాళ ముళ్ళ కంచెలు తీసేసినామని ఇక్కడ సభ్యులకు కూడా ముళ్ళ కంచెలు వేసిండ్రు. ఇలా అసెంబ్లీ ఎదురుగా 3 రెట్ల కంచెలు వేసిండ్రు. 1000 మంది పోలీసులు ఉన్నది 3000 మంది పోలీసులు పెట్టిండ్రు. అనేక మంది ఇలా మార్షల్స్ తోని, ఇవాళ పోలీస్ వ్యవస్థతోని 3 రెట్లు పెంచి ఇవాళ ఏదో పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఎక్కడ ప్రజాపాలన, ముళ్ళ కంచెల పాలన, పోలీసుల పాలన, ఇవాళ వాళ్ళ యొక్క అహంకార పాలన, దీన్ని నశిస్తూ ఖచ్చితంగా రేపు కానీ ఎప్పుడు కానీ స్పీకర్ గారు గుర్తించాలి. మా మాట వినడానికి, మా యొక్క వాయిస్ పోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతూ, కనీసం ఇక్కడ మాది పోవడానికి కూడా ఇవ్వలేదు కాబట్టి దాన్ని ఖండిస్తూ జై తెలంగాణ.
రాసుకో.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.